అదేంటి నజరేయుడైన యేసు అన్నాడు కదా, మళ్ళీ దావీదు కుమారుడు అంటాడేంది?
దావీదు కుమారుడు అంటే ఆయనకి
చరిత్రలు తెలుసు ఆయనకి. దావీదు వంశము నుండి ఒక దేవాది దేవుని కుమారుడు పుడతాడు, తన ప్రజల పాపాల్ని పరిహరిస్తాడు.
పుడతాడు, పాప పరిహరిస్తాడు,
యెషయా మొద్దు చిగురిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అతనికి తెలుసు కనుక అతను కాచుకొని ఉన్నాడు.
కనుక ఉన్నాడు.
ఒకరోజు ఆ సమయం రానే రాగా, అయ్యా ఏంటి శబ్దం అంటే ఆయన వచ్చాడు నజరేయుడైన యేసు అన్నప్పుడు ఈయన కేకేస్తుంది ఏమంటే, దావీదు కుమారుడా యేసు.
రాగా అన్నప్పుడు ఈయన కేకేస్తుంది ఏమంటే,
ఎంత వేచి ఉన్నాడో ఇంకా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకో.
Praise the lord, hallelujah.
హల్లెలూయా.
ఎంతగా కాచుకున్నాడో, ఎంతగా వేచి ఎదురు చూస్తున్నాడో మనకు అప్పుడు అర్థమైపోతుంది.
మనకు అప్పుడు అర్థమైపోతుంది.
ఈరోజు నీ జీవితంలో అటువంటి తృష్ణ నీకు ఉండాలి, అటువంటి ఎదురుచూపు నీకు ఉండాలి.
ఈరోజు నీ జీవితంలో అటువంటి తృష్ణ నీకు ఉండాలి, నీకు ఉండాలి.
తప్పక నా దేవుడు నన్ను దర్శిస్తాడు. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
తప్పక నా దేవుడు నన్ను దర్శిస్తాడు.
దేవుడు నన్ను.